హాయ్ అండి, welcome Rajamani YouTube ఛానల్కి స్వాగతం. ఓకే, చాలా రోజులు అవుతుంది కదా నేను ఆ మాట చెప్పి. మాకు సంఘంలో పనిచేసే వాళ్ళకి అందరికీ నమస్కారాలన్నీ చెప్పుడు అలవాటు. హాయ్ హలో అంటాం అంతే. మేము మీ సమావేశాలలో అదే అలవాటై అందరికీ నమస్కారం అని చెప్తాము. ప్రతిసారి welcome ఛానల్కి నేను చెప్పలేకపోతున్నాను. సంఘ సభ్యులకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. పెళ్ళైన మహిళలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఎవరికైనా ఒక విషయం చెప్తాను. ముఖ్యంగా నేను చెప్పేది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. మనము కొత్తగా పెళ్ళై వచ్చి అత్త వాళ్ళ ఇంట్లో పుట్టింటి వాళ్ళ విషయాలు అడుగుతారు. ఎట్లా, ఏ విధంగా ఉంది, మీ ఆస్తులు ఏంది, మీ అన్నయ్యలు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేస్తారు అనే విషయాలన్నీ మనల్ని చిన్నగా రాబడతారు. భర్తకైనా ఎవరికైనా ఉన్న మాట ఉన్న పలంగా మనకు లేని అనేది మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన పుట్టింటి విషయాలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మన వరకు మనం జాగ్రత్తగా ఉండాలి. ఏదైతే మిమ్మల్ని అడుగుతారో మీకు వాళ్ళకు పడినప్పుడు దెప్పి పొడుస్తారు. అంటే మీ అక్క ఇప్పుడు ఒకవేళ పెళ్ళై ఆడపిల్ల ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న కాడ ఒక్క ఆడపిల్లకైనా సమస్య ఉంటుంది. ఒకరికి అన్నోళ్ళకి ఏం తెలియదు, ఒక ఆడపిల్లని అన్నోళ్ళకి వాళ్ళకి సమస్య వస్తే తెలుస్తుంది. వాళ్ళ బిడ్డ అత్తగారింటి కాడ అత్తకు చేసి, ఆడబిడ్డకు చేసి, మామకు చేసి, అందరు 10 మందికి వండి పెడితే ఆమెకు తెలుస్తుంది. అసలు వండి పెట్టిన వాళ్ళకి ఏం తెలుస్తుంది, తెలియదు కదా. అందుకే ప్రతి మనం ఈ మన విషయాలు అడిగి దెప్పి పొడుస్తూ ఉంటారు. మీ ఇంటికాడ ఇట్లా అట్లా, మీ అక్క ఒకవేళ సమస్య వచ్చి ఒక ఆడపిల్ల ఇంటి మీద ఉన్నదనుకో, ఉన్నది నువ్వు ఉండు పో, అది ఇట్లా ఇది ఇట్లా అనేది మన విషయాలన్నీ మళ్ళీ మనకే చెప్తారు. అయినా పర్వాలేదు, వాళ్ళు అన్నంత మాత్రాన ఏ ఆడపిల్ల బతుకు ఎట్లుంటుంది అనేది దేవుడు రాసే విధంగా ఉంటుంది. అది కొన్ని మన తల్లిదండ్రులు చేసిన చూసి చూడని సంబంధాలు ఇవ్వడం వలన కూడా సమస్యలు పడాల్సి వస్తుంది. అందుకే భర్తకైనా కూడా మన పుట్టింటి విషయాలు ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. మనం తప్పు చేయనంత వరకు, నేను ఒకటే అంట, మనం తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎంత పెద్దోళ్ళకైనా మనము పడే అన్ని రోజులు పడాలి అత్తగారిళ్ళ. పని విషయంలో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు. మనం ఒక ఆడపిల్లగా తెచ్చుకునేంత తెచ్చుకుంటుంది. అన్నదమ్ముల నోరు కొట్టు తెచ్చుకోవాల్సిన ఆడపిల్లలు అయితే మీరు పెంచకండి. ఇప్పుడు నా పెళ్ళి అయిపోయింది, నాకేమి ఇచ్చిర్రు, మా అన్నయ్యలకి ఏముంది, ఎట్లా బతుకుతారని ఆలోచించే విధంగా మీ ఆడపిల్లల్ని పెంచండి. పెంచేటప్పుడు కూడా అత్తగారింటికి మీ ఇంటికి వచ్చిన కోడలను కూడా మీరు మంచిగా చూసుకోండి.
వాళ్ళు కూడా మన ఆడపిల్లల్లాగానే కదా, ఎందుకనాలి? తెచ్చుకున్నమ్మ తెచ్చుకొని, తెచ్చుకోనమ్మ మీ పిల్ల అనుకొని చూసుకోవాలి. అంతేగాని ఒకరినో తీరు ఒకరినో తీరు చూసే విధంగానైతే మీరు ఉండకండి. నేను ఒకటి చెప్తున్నా, ఆడపిల్లలకైతే మహిళలందరికీ పుట్టింటి విషయాలు ఆరాధించే వాళ్ళకి మీరు ఎదురు సమాధానం అడగండి. మీకేముంది, నీ దగ్గర ఏముంది? అత్తగారు అడిగిందనుకో అత్తకు సంబంధించిన విషయాలు అడగండి. అప్పుడు ఇంకోసారి నేను అడగ, దీంతో పెట్టుకునే బదులు ఊరుకునే ఉత్తమని ఊరుకుంటుంది. అందుకే మీరు మీ స్వతహా అందరూ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ఎంతవరకు చేయాలో అంతవరకే చేయండి. అన్నీ మీదేసుకొని చేయబాకండి. ఆరోగ్యం దెబ్బతింటే నిన్ను ఎవ్వరు చూడరు, అది గుర్తు పెట్టుకొని తలో పని అప్పచెప్పి చేయండి. ఇదివరకు ఒకళ్ళే కూర్చొని చేసే విధంగా ఉండేది. ఇప్పుడు ఆరోగ్యాలు మన ఆరోగ్యాలు మన దగ్గర లేవు, ఇదివరలాగా లేవు ఆరోగ్యాలు. అన్నీ తినే తిండిలన్నీ మనం మందులతో తయారైనవి తింటున్నాం కాబట్టి మన పని మీదేసుకొని ఏం చేయకండి. అందరూ మనుషులే, తోటోళ్ళు కూడా మనుషులే అనుకొని అందరికీ తలో పని చెప్పాలి. మొహమాటం ఏమీ లేదు. వచ్చి మర్యాదగా ఉండాలి, మన దగ్గర తప్పు లేకుండా ఉండాలి. మన విషయాలు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఎందుకంటే మనయే అడుగుతారు, మన గొడవ వచ్చినప్పుడు మనకే అప్పచెప్పినాం అని గొప్ప అనుకుంటారు వాళ్ళు. కానీ వాళ్ళకి సంబంధించిన విషయాలు అయితే దేనికి పనికిరారు. ఆ అమ్మ చేసింది అయితేనే నిన్ను అనాలి. ఒక అత్త ఒక కోడలు ఒక అత్తకు చేసింది అయితేనే మళ్ళీ తర్వాత కోడలు అని అంతా ఉంటుంది. ఆడబిడ్డలకు చేసి, అత్తకు చేసి, మామకు చేసి, అందరు చేసిన ఆమె అయితేనే అనడానికి ఆస్కారం ఉంటుంది. చేయని ఆమె మాట్లాడతారు. ఆడపిల్లలు కూడా తల్లిగారింటి కాడ వచ్చి పోవాలి తప్ప పెత్తనం చేయొద్దు. పెత్తనం చేస్తే ఎట్లుంటుంది అనేది అది వాళ్ళ మనస్తత్వానికే తెలుస్తుంది. దేనికి పనికిరారు మళ్ళీ ఎదురు చెప్తే. ఓకేనండి, మరి నేనైతే మీకు ఈ సలహా ఇస్తున్నాను. మహిళలు పుట్టింటి విషయాలు భర్త కానీ ఎవరు కానీ చెప్పండి. భర్త కూడా తాగినప్పుడు మనల్ని మనకే రివర్స్ అవుతారు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి అప్పుడు అన్నీ మనం తిడతారు. ఆ మాటలు మనసులో పెట్టుకొని మనం బాధపడడం తప్ప ఏముండదు. అందుకే ఎక్కడి విషయాలు అక్కడనే ఉండనివ్వండి. అర్థమైందా? ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.